భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన రక్షక, మా ప్రభును ప్రియరక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అత్యున్నతముగా హెచ్చింపబడినటువంటి ధన్యకరమైన నామంలో ఉదయకాల సమయంలో ప్రార్థించడానికి ఇచ్చినటువంటి ఈ గొప్ప తరుణం బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఒక నిమిషము ఒక జిల్లా కొరకు ప్రార్థించే గొప్ప పరిచర్యలో నాకు మాకు మీరు ఇస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆధిక్యతల కొరకై వందనాలు. ప్రత్యేక సమయంలో తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉంటున్నటువంటి 13 మండలాలను, 171 గ్రామాలను జ్ఞాపకం చేసుకునండి. నమ్మదైన తండ్రి, ఈ జిల్లాలో ఉంటున్నటువంటి ప్రజలందరూ కూడా రక్షింపబడినట్లు వారి రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. యేసే నిజ దైవమని, ఆయన యందే నిత్య జీవము, పాప క్షమాపణ, మారు మనసు లభించునని ఎరుగునట్లును, ఆ వాక్యమునకును సువార్తకును వారు చెవియొగ్గునట్లు మీ కృపను దయచేయండి. అదేవా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంటున్నటువంటి ప్రజలందరి యొక్క ఆరోగ్యం కొరకు, క్షేమం కొరకు, అక్కడ ఉంటున్నటువంటి అధికారుల కొరకు, గవర్నమెంట్ అఫీషియల్స్ కొరకు ప్రార్థిస్తున్నాం. మీ కృపను మీ కనికరమును అనుగ్రహించండి. అలాగే తండ్రి, మాతో పాటు అనుదినము మా దేవా యూట్యూబ్లో మా దేవా ఏకీభవిస్తున్నటువంటి ప్రేయర్ పార్ట్నర్స్ అందరి యొక్క క్షేమం కొరకు, ఆశీర్వాద కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని దీవించి కాపాడి భద్రపరచమని యేసుక్రీస్తు ప్రభువారి నామమును స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.